ప్రేక్షకులందరూ నమస్కారం. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వేదిక్ ఆస్ట్రాలజర్ Avinash Das గారు మనతో ఉన్నారు. గురుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
నమస్కారం అండి. ఓం నమ శివాయ, ఓం నమో వెంకటేశాయ.
గురుగారు, మే నెలలో తులారాశి వారి పరిస్థితి ఎలా ఉండబోతుంది, ఎలాంటి ఫలితాలు ఉంటాయి? గురుగ్రహ సంచారం కూడా ఈ నెలలో జరుగుతుంది, మరి వీళ్ళకి ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి ఈ నెలలో తులారాశి వారికి?
తులారాశి వీళ్ళకి ఎలా ఉండబోతుంది? వీళ్ళకి తొమ్మిదో ఇంట్లో గురు సంచారం అనేది జరుగుతుంది. తొమ్మిదో ఇల్లు అంటే హ్యాపీనెస్, ఆనందం, అదృష్టం, పాజిటివ్. సో లైఫ్లో హోప్ అనేది వస్తుంది. ఇతనికి షుగర్ ఉన్నా, ఇతనికి బీపీ ఉన్నా, ఇతనికి రెండు స్టంట్లేస్ ఉన్నా, ఎన్ని కష్టాలున్నా ఈ సంవత్సరం అకారణంగా సంతోషంగా ఉంటాడు వీడు. చాలా పాజిటివ్గా ఉంటాడు. పాజిటివిటీ ఇంట్లోనే గురువు వచ్చి పీఠం వేశారు. So will be extremely happy. నవ్వుతూనే ఉంటారు,
సో ఎలాంటి సిచ్యువేషన్ అయినా బాధ కలిగించదు.
నవ్వుస్తూ ఉంటుంది, నవ్వుతూ ఉంటాడు మనిషి. అకారణంగా ఎన్ని కష్టాలున్నా మర్చిపోయి నవ్వుతూ ఉంటాడు. మీరు గమనించండి కావాలని తులారాశి మనుషులు. వాడు నేను చనిపోతున్నాను అని ఒక సంవత్సరంలో తెలిసిన, ఒక మూడు సంవత్సరాల్లో, ఆరు సంవత్సరాలు, పది సంవత్సరాల్లో చనిపోతుంటాను, నాకు షుగర్ వచ్చేసింది, బీపీ వచ్చింది, హార్ట్ స్ట్రోక్ వచ్చేస్తుందేమో అన్ని తెలిసినా కూడా సంతోషంగా ఉంటారు. అంటే they will enjoy life like anything. అంటే లైఫ్ని పాజిటివ్గా తీసుకుంటాడు, దేన్నైనా పాజిటివ్గా తీసుకుంటాడు. నేను మీరు అన్నీ కరెక్ట్ చేస్తారు, తప్పు చేయరు అని చెప్పట్లా. దేనినైనా పాజిటివ్గా తీసుకుంటారు, లైఫ్నే పాజిటివ్గా తీసుకుంటారు. మనం చాలామందిని చూస్తాం, ఎస్పెషల్గా మన ప్రభాస్ హీరో ఉన్నాడు, దేన్నైనా పాజిటివ్గా తీసుకుంటాడు, దేన్ని నెగిటివ్గా తీసుకోడు లైఫ్లో. ఆ మైండ్ సెట్ క్రియేట్ అవుతుంది. సో ఎక్కడో పాజిటివ్గా తీసుకోవడం వల్ల వీళ్ళకి అదృష్టం అనేది కలిసి వస్తుంది. So they will be extremely happy people. నేను చెప్పేది ఎప్పుడు ఒకటే, ఇది ఉందా, అది లేదు, అయ్యో ఈఎంఐ కట్టాలి నెల చివర, మా కొడుకు ఫెయిల్ అయిపోయాడు, వాడు ఏమవుతాడు, ఏముండవు, ఉంటాయి, అవి నెత్తికెక్కించుకోరు, వదిలేస్తారు.
లాట్ ఆఫ్ వరీస్ ఉంటాయి కొంతమందికి. ఓకే ఓకే
Live life. రేపేమి జరుగుతుంది నీ చేతిలో లేదు నాన్న, ఎందుకు బెంగ, జరగాల్సింది జరిగి తీరుతుంది. నువ్వు రోడ్డు మీద పడాలంటే పడి తీరుతావు, నువ్వు విల్లా కొనాలి బాగుపడాలంటే బాగుపడతావు, నీ చేతిలో ఏమీ లేదు, నువ్వు ఆపలేవు. సో టేక్ ఎనీథింగ్, ఏదొచ్చినా దాన్ని పాజిటివ్గా తీసుకో, అంతా మన మంచికే జరుగుతుంది, గుర్తుపెట్టుకో. రాముడికి వనవాసం వచ్చింది పద్నాలుగేళ్ళు, పాజిటివ్గానే తీసుకున్నాడు, ఏ రోజు బాధపడలేదు అతను.
మొదటి రోజు బాధపడి ఉండొచ్చు, కానీ నాన్నగారు చెప్పిన మాట విని వెళ్ళిపోయాడు వనవాసానికి. చాలా హ్యాపీగా లీడ్ చేశాడు. అతను అలా వనవాసం చేయడం వల్లనే వాళ్ళు మనం రాముడు దేవుడయ్యాడు. వనవాసం చేయకపోయి ఉండుంటే రాముడు ఒక మనిషిగానే మిగిలిపోయేవాడు. రాముడు దేవుడయ్యాడు కాబట్టి రీజన్ ఏంటంటే వనవాసం. So take anything as positive. ఇప్పుడు రాముడు అని ఎందుకన్నానంటే అంత పాజిటివ్గా తీసుకున్నాడు కాబట్టి మీకు ఏది చెడు జరిగినా కూడా ఈ సంవత్సరం మీరు పాజిటివ్గా తీసుకుంటారు.
గురుగారు, ఈ మే పద్నాలుగు తర్వాత గురుగ్రహ సంచారం జరుగుతుంది.
అవును.
మరి తులారాశి వాళ్ళకి తర్వాత ఏమన్నా గుడ్ రిజల్ట్స్ ఉంటాయా? ఏ విషయాల్లో బాగా జాగ్రత్త వహించాలంటారు?
సో వీళ్ళు ఒకటి కెరియర్ పట్ల బాగుంది, వీళ్ళకి కెరియర్లో బాగా రాణిస్తారు, నూతన అవకాశాలు వస్తాయి వీళ్ళకి. కొంతమంది వెయిట్ చేస్తూ ఉంటారు అవకాశం కోసం, అలా పని జరుగుతూ ఉంటుంది, మంత్లీ అదే ఇన్కమ్ ఉంటుంది, కానీ వెయిట్ చేస్తుంటారు కొత్త అవకాశం వస్తే బాగుండే, అక్కడికి వెళ్తే నెలకు ముప్పై వేలు సంపాదిస్తున్నా, ఒక పదివేలు ఎక్స్ట్రా సంపాదిస్తారు, నలభై వేలు. అకారణంగా అక్కడక్కడ పని దొరుకుతుంది, ముప్పై వేలు కాస్త నలభై వేలు నలభై ఐదు వేలు సంపాదిస్తారు. సో నూతన చిన్న చిన్న అవకాశాలు మీ స్థాయి బట్టి
అదే అదే
సంపాదిస్తారు, హ్యాపీగా ఉంటారు, కొంచెం ఎడిషనల్ ఇన్కమ్ వస్తుంది. తర్వాత హెల్త్ ఎక్స్ ఎక్స్పోజ్ అవుతుంది, ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే బయటపడతాయి, తెలిసి వస్తాయి,
ఓకే, స్కానింగ్ల ద్వారానో what ever. ఇప్పటిదాకా నాకు ఈ ప్రాబ్లం ఉందని వాళ్ళు అనుకోరు, కానీ ఇప్పుడు బయటపడుద్ది అంటున్నారు.
బయటపడతాయి. టెస్టులు చేయించుకుంటారు, డయాగ్నోస్టిక్స్కి వెళ్తారు, షుగర్ ఉందని తెలు తెలుసు తెలిసి రావచ్చు, బీపీ ఏదైనా ప్రాబ్లం ఉంటే తెలిసి వస్తుంది. కానీ వాడు దాన్ని కూడా పట్టించుకోడు, జస్ట్ స్మైల్ ఇచ్చి నవ్వుతాడు, <laughs> నాకేమవుతుందిలే అనుకుంటాడు. Because he so positive, I will overcome this అనుకుంటాడు, విత్ ఎక్స్ట్రీమ్ ఫెయిత్ ప్లస్ తెలివితేటలతో కూడా. అతనికి తెలుసు నేను ఈ ప్రాబ్లం ఎలా దాటగలను, బుధుడు ఏడో ఇంట్లో ఉన్నాడు కాబట్టి I can face this problem అని తెలుస్తుంది with the help of a solution. గురువు మనతో ఉన్నాడు కాబట్టి, మనం పాజిటివ్గా ఉన్నాడు కాబట్టి సొల్యూషన్ ముందే ఎతికేస్తాడు, సొల్యూషన్ రెడీగా పెట్టుకుంటాడు, జస్ట్ చెకప్ చేయించుకోవడానికి వెళ్తాడు, ప్రాబ్లం బయటపడుతుంది, ఇలా దాటేస్తాడు దాన్ని.
ఓకే,
ఏ ప్రాబ్లం రాబోతుందో తెలుసు, దాన్ని ఎలా దాటాలో తెలుసు. He is prepared for everything. Well prepared person ఈ సంవత్సరం ఎవడైనా ఉన్నాడంటే తులారాశి వ్యక్తి అని చెప్పొచ్చు నేను.
ఇక విద్యార్థులు, వ్యాపారస్తులు, నిరుద్యోగులు వీళ్ళ ముగ్గురు పరిస్థితి ఎలా ఉంది గురుగారు ఈ నెల?
వ్యాపారస్తులకు అదిరిపోయింది, విద్యార్థులకు కూడా బాగుంది, పర్లేదు. గిమిక్కులు తెలుస్తాయి, కష్టమే కాదు, గిమిక్కులు ఏమి ఉన్నాయో అవి కూడా తెలిసి వస్తాయి విద్యార్థులకి. కష్టంతో కాదు, టాలెంట్తో కూడా మనం ఎగ్జామ్ రాయొచ్చు. భిన్నంగా క్రియేటివిటీ చూపించి మనం ఏ ఎగ్జామ్ రాయాలి, ఎలా ప్రతి ఒక్కడు ఎంబీఏ చేయనక్కర్లా, లా సెట్ చేసి లాయర్ కూడా అవ్వచ్చు. అంటే చెప్తున్నా, అంద అందరూ వెళ్ళే ధోరణిలో కాకుండా ఒక కొత్త వింత ధోరణిలోకి వెళ్ళి సక్సెస్ అయ్యే ఛాన్స్ కూడా ఉంది. ఇప్పుడు ఆ టైమే కాబట్టి జాయిన్ అవుతారు చాలామంది. సో వాళ్ళకి చెప్తున్నాను. తర్వాత
నిరుద్యోగులు
నిరుద్యోగులు వాళ్ళు ఓకే, వాళ్ళకి చెప్పాను కదా, ఎక్స్ప్లోరింగ్ ఉంది ఈసారి, కొత్త కొత్త అవకాశాలు వస్తే అంత బాగుంది. ఆడమ్మాయి విషయంలో ఒకటి చెప్పాలి, లేడీస్ విషయంలో పెళ్లి సంబంధాల విషయాల్లో కొద్దిగా జాగ్రత్తగా ఉండండి అని చెప్తున్నాను. కాస్త జాగ్రత్త పడండి పెళ్లి విషయంలో.
అంటే రాంగ్ పర్సన్ని ఎన్నుకునే అవకాశాలు కనిపిస్తున్నాయా?
అదే రాంగ్ పర్సన్ ఎదురవ్వడము, రాంగ్ పర్సన్ని హట్ అవ్వడము రాంగ్ పర్సన్ వల్ల. అంటే పెళ్లి చూపులకి వెళ్ళి చివరి వరకు అన్ని ఆశలు పెట్టుకొని లాస్ట్లో పెళ్లి క్యాన్సర్ సంబంధాలు క్యాన్సిల్ చేసుకోవడం, అలాంటి ఛాన్సులు కనిపిస్తున్నా కూడా కాస్త జాగ్రత్తగా ఉండండి ఈ విషయాల్లో.
ఇక పెండింగ్లో ఉన్న పనులన్నీ కూడా పూర్తయ్యే అవకాశం ఎంతవరకు కనిపిస్తుంది గురుగారు వీళ్ళకి?
పెండింగ్లో అయ్యే చెప్పాను కదా, ఆ పెండింగ్లో అయ్యే వరకు ఇప్పుడు తెలిసి మెల్లిగా వన్ మంత్ అయిన తర్వాత స్టార్ట్ అవుతుంది, ట్రిగర్ అవుతుంది వీళ్ళకి. అంటే సో బేసిక్గా సెకండ్ హాఫ్లో వీళ్ళకి బాగుంటుంది. అంటే I mean to say ముందు ప్రాబ్లం తెలిసి వస్తుంది, సొల్యూషన్ అనేది రెడీగా ఉంటారు. కానీ ఇప్పుడు ఈ నెలలో వీళ్ళు ఆ సొల్యూషన్ స్టార్ట్ చేయరు, దాని తర్వాత ఈ నెల అయిన తర్వాత స్టార్ట్ అవుతుంది సొల్యూషన్ వీళ్ళకి.
సో ఓవరాల్గా ఎక్కువ గుడ్ రిజల్ట్సే మనకు కనిపిస్తున్నాయి. ఇంకా మంచి ఫలితాలు పొందడానికి ఎలాంటి రెమెడీస్ చేసుకోవాలి గురుగారు వీళ్ళు?
తులారాశి అంటే లక్ష్మీదేవి, అష్టలక్ష్మి గుడికి వెళ్ళి ఫ్రైడే రోజు, శుక్రవారం రోజు వెళ్ళి విజయలక్ష్మి అమ్మవారు నన్ను ఆశీర్వదించండి అని వేడుకుంటే చాలు, అంతా బాగుంటుంది. No need to worry, all is well, God God is there with you.
తులారాశి వాళ్ళకి ఓవరాల్గా ఈ నెల అంతా ఎలా ఉండబోతుందో చాలా బాగా వివరించారు గురుగారు. ధన్యవాదాలు.
ధన్యవాదాలు. జై శ్రీరామ్.